హాయ్ అండి. మేము ఏలూరు దగ్గరలో వీరవెల్లికి వచ్చామండి. పండక్కి, అంటే ఆదివారాల పండగ. ఇక్కడ మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు అనమాట ఇది. ఇంటి వెనక పెరటి ఉంది. ఆ పెరట్లో చాలా మొక్కలు ఉన్నాయన్నమాట. ఇది చూసి మీకు చూపించాలనిపించింది. పువ్వుల మొక్కలు, కూరగాయల మొక్కలు అలాగే ఎక్కువ ఉన్నాయి. ఈ మందార మొక్క ఉంది కదండి, ఇవి కంతిరేగలు అనుకుంటా, అవేవో నల్ల పురుగులు అని అనుకుంటున్నాను నేను. అవి ఆ పువ్వులు తినేస్తున్నాయి అన్నమాట. ఆ పువ్వులు కందిరీగలు పోవాలని చాలాసార్లు చాలా విధాలుగా ప్రయత్నించారంట, కానీ పోలేదు. మీకు ఏమైనా తెస్తే చెప్పండి. అవే ఇవి ఇంతకుముందు చూపించిన అది గోరు చిక్కుళ్ళు అండి. ఇది గోంగూర మొక్క ఇంత బాగా పెరిగింది కదా. ఈ మధ్యనే మట్టి పోయించారంటండి. అందుకోసమే మట్టి సారం వల్ల మొక్కలు బాగా పెరుగుతాయి అంటారు కదా. చూడండి ఎంత బాగా పెరిగాయో, అవన్నీ గుబురుగా ఉన్నాయన్నమాట. ఇది బీరపాదు, అవి విత్తనాల కోసం ఉంచారంట ఆ బీరకాయ. ఇంకా చిక్కుడుకాయ మొక్కలు ఉన్నాయి ఇక్కడ. ఇది పుదీనా అండి. ఇది కొనిసి తెస్తారు కదా, అందులో అంటే మనం వంట కోసం తెచ్చేది, అది వేస్తే అలా బతికిందంట. ఇది గోరింటి మొక్క, దీనికి కాయలు కూడా ఉన్నాయి. మీరు ఎప్పుడైనా చూసారా కాయలు? ఈ పక్కన ముద్ద మందారం ఒకటి ఉంది. ఇది కరివేపాకు, వంకాయ మొక్కలు ఈ మధ్యన వేసారు. అవి వాడంబ్రాల మొక్కలండి. అవి విత్తనాలు పడిపోయి చిన్న చిన్న మొక్కలు వచ్చాయి, అంటే అంట్లు అంటారు కదా, అవి వచ్చాయి. అవి మీకు చూపించలేదు. ఇక్కడ లిల్లీ మొక్క ఉంది కదండి, అది నేను ఇచ్చిందే, మా ఇంటి దగ్గర నుంచి తెచ్చారు ఆ పెద్దమ్మ, ఇక్కడ వేసింది. ఇక్కడ వంకాయ మొక్కలు, ఇవి కూడా పువ్వులండి. ఈ పువ్వులు చూడడం చాలా అరుదు. ఇవి పల్లెటూరులో ఇప్పుడు కూడా కనిపించడం మానేసాయి. అది కూడా దానికి కాయలు వస్తాయండి. ఆ కాయలు తలకు కొడితే పేలుతాయి అన్నమాట. ఇవి ఇంకో వాడంబ్రాల రకాలు. మందార మొక్క, చిన్న చిక్కుడు అండి, అంటే బల్ల చిక్కుడు అంటారు కదా. అలాగే శంఖం పువ్వులు. అటువైపు కాకరపాదు ఉంది, అది మీకు చూపించలేదు. ఇక్కడ సంపంగి మొక్క ఉందండి. అంటే ఎల్లో కలర్లో సంపంగిలు ఉంటాయి కదా, మంచి స్మెల్ వస్తాయి, అదండి అది. ఈ అరటి మొక్క ఉంది కదా, అది చూసి మా వాళ్ళు, మా పిల్లలేమో అందులోనే అన్నం తింటానన్నారు. అందరికీ బాయ్ అండి.